Visakha steel ప్లాంట్ను ప్రైవేటీకరణం చేసే కుట్రలో భాగంగానే కేంద్రం ప్యాకేజీ ప్రకటించి తాత్కాలికంగా ప్రలోభ పెట్టాలని చూస్తున్నారని శాసనమండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ స్పష్టం చేశారు. కూటమి పార్టీ నాయకులు సైతం ప్యాకేజీ గురించి మాట్లాడుతున్నారే తప్ప ప్రైవేటీకరణ ఆగిపోయిందని చెప్పడం లేదని ఆయన గుర్తు చేశారు. ఈ విషయాన్ని కేంద్ర హోంమంత్రితో చెప్పిస్తే స్టీల్ ప్లాంట్ కార్మికులు, ఉద్యోగులతో పాటు ప్రజల్లో ఉన్న అనుమానాలు తొలగిపోతాయని తేల్చి చెప్పారు. తిరుపతి తొక్కిసలాట ఘటనను సుమోటోగా స్వీకరించి విచారణ చేయాలని హైకోర్టుకు లేఖ రాసినట్టు విశాఖలో మీడియాతో మాట్లాడిన బొత్స సత్యనారాయణ వెల్లడించారు.
దాని మీద రాష్ట్రానికో రా రాష్ట్రానికో దేశానికో ఒక సంప్రదించి ఒక మంచి కార్యక్రమం ఏం వస్తుందా, దాని నుంచి ఏది జరుగుతుందని అని చూస్తుంటాం. అది మానేసి ఆ ఇంటికి వచ్చి ఎన్ని బాత్రూమ్లు ఉన్నాయి, ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి, ఇదా అండి డిస్కషను. దాన్ని వచ్చి పత్రికల్లో వచ్చి ప్రధాన అంశాలు ఏను, ఇదా అండి ఇది, ఇదా చెప్పండి. ఇంకోటి అడిగారు మీరు రుషికొండ భవనం అని. రుషికొండ భవనం అని చెప్పి ఆరో చెప్పాను, అది ప్రభుత్వ భవనం. ఎస్, ఐదు వందల కోట్లు కట్టి ప్రభుత్వ భవనం ఇచ్చారు, తప్పే ఉంది, ఖర్చు పెట్టేస్తే ఇప్పటికీ ఒప్పుకుంటాం కదా. అందులో ఏదైనా అవతక తిరిగితే చూసుకోండి. ఏంటి తప్పేంటి, తప్పు ఏంటి తప్పు చెప్పండి, నాకు అర్థం అవ్వలే. ఇప్పుడు నూట డెబ్బై ఇవాళ ఇవాళ పేపర్లో చూశాను నేను, సిఎన్బిపి పేపర్కి వచ్చి ఓ రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు, ఆయన తోచుకొని ఇచ్చి రేపు ఉదయం కాఫీ తాగుతున్నారు, లేకపోతే ఇంకో దానికి ఎంతో ఇచ్చారు దానికి తాగుతున్నారు, గత ప్రభుత్వంలో కూడా ఇచ్చారు తాగుతున్నారు. అది రాష్ట్రానికి పబ్లిసిటీ అని మీ ఉద్దేశం. ప్రజలు వచ్చి సామాన్య ప్రజలు అనుకుంటారు ఇదేంటిది దోబరా ఖర్చులు అని వాళ్ళు అనుకుంటారు. ప్రభుత్వాల ఉద్దేశాలు వేరు, లక్ష్యాలు వేరు, ప్రజల తాలూకు ఆలోచన విధానాలు వేరు. అది వాస్తవం కదా. అంతేకాని దాని గురించి వచ్చి దాని గురించి ఒక డిన్నర్ మీటింగు, డిన్నర్లో కుడిపక్క ఈడు కూర్చొని ఎడం పక్క ఈడు కూర్చొని ఉత్తరాన్ని నీళ్ళు దక్షిణ నీళ్ళు వీళ్ళిద్దరూ ఇవన్నీ దానికి ఆ ఇంటికి ఎన్ని గదులు ఉన్నాయి, ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి, ఇవే ఇవా డిస్కషను. ఏ కర్మ వచ్చింది చెప్పండి, ఇంకోటి అడగండి. అందుకే అడిగి ఎండార్స్మెంట్ ఉందా లేదని.
అంతరేం ఎందుకు? అంత రాజకీయ పార్టీలు ఆ పార్టీ ఆలోచన ప్రకారము వాళ్ళ తాలూకా దీని ప్రకారము ఆలోచన చేసుకుని చేస్తుంటే రాష్ట్రం వచ్చి ఒక యూనిట్ కదా. రాష్ట్రం మా తమిళనాడును తెచ్చి ఇక్కడ దాన్ని వరుస వాళ్ళు తీసుకొచ్చి మా ఎక్కడ పెడితే తప్పు, కానీ రాష్ట్రం ఒక యూనిట్ కాదా? ఇప్పుడు మా మన ఏ జిల్లాలో ఇప్పుడు మన మన దగ్గర ఉన్న మా కాదండి, మన దగ్గర మన దగ్గర ఉన్న కొంతమంది ఒకరిద్దరు ఎంపీలు ఉన్నారు, వాళ్ళు ఏ జిల్లా వాళ్ళు? వాళ్ళు ఏ జిల్లా వాళ్ళు? ఎంపీలు ఎమ్మెల్యేలు ఏ జిల్లా వాళ్ళు? వాళ్ళు వాళ్ళు ఓటు ఎక్కడ, వాళ్ళు మా తాలూకా పుట్టిన తేదీలు ఎక్కడ ఎక్కడ ఉన్నాయి? వాళ్ళు వాళ్ళ ఇల్లు ఎక్కడ ఉంది, వాకిళ్ళు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి? వందల కిలోమీటర్లు ఉన్నాయి. ఏమి ఏంటి ఒకసారి నువ్వే ఒకసారి ఆలోచించుకొని మాట అడిగితే బాగుంది వస్తున్నావు. అది అందుకే మరి అందుకే నువ్వు అడిగే కాబట్టి చెప్పాను. వాళ్ళ ఉద్దేశంలో రాష్ట్రం నుంచి యూనిట్, మరి మా ఉద్దేశంలో కాదా?
బదిలీలు బలోపేతం చేస్తారు సార్, బదిలీలు బలోపేతం చేస్తాయినా సార్ పార్టీని?
అంటే ఇప్పుడు చిన్నసేన గారు అంటే ఆయనకు ఆల్రెడీ బాధ్యతలు ఉన్నాయి కదా.
ఏదమ్మా
చిన్నసేన గారికి ఆల్రెడీ బాధ్యతలు ఉన్నాయి కదా.
చిన్న సీనేటి
అదే భీమిలి ఇన్ఛార్జ్ అప్పచెప్పారు.
అప్పచెప్పి తప్పే ఉంది అంటే బాధ్యతలు ఏంటి నాకు అర్థం అవుతుంది.
ఇక్కడ
బాధ్యతలు ఏంటి ఉంటాయి ఉంటాయి, తప్పే ఉంది.
ఇన్ఛార్జ్ బాధ్యత వైజాగ్ చాలా మంది ఉన్నారు కదా.
మరి మరి అనకాపల్లిలో ఎంపీగా మరి ఎవరు ఏం పేరు ఏం పేరు అక్కడ ఎవరు లేడా పార్టీకి?
వైజాగ్
చెప్పు, నా తిరిగి కొడుతున్నాను. నువ్వు ఒప్పుకుంటే ఒప్పుకుంటాను, నువ్వు నువ్వు చెప్పు, నువ్వు నువ్వు మరి అంతే అయిపోయి ఇంక దాని గురించి మాట ఎందుకు? అలాగా ఏంటి ఇప్పుడు రేపు రేపు తెలుసురా, ఇప్పుడు ఆమోదిస్తారు లేదని రేపు తెలుస్తుంది, రేపు తెలుస్తుందిరా. ఆమోదించడం అనేది ఎన్ని అయిన తర్వాత తెలుస్తుంది.
ఆయన్నే కంటిన్యూ చేస్తారు.
కంటిన్యూ చేయడం ఇంకా తీసేయడానికి ఇస్తారు ఏంటి?
అంటే అలా కాదు సార్, బదిలీలు ఉంటాయి కదా సార్.
ఏంటి కంటిన్యూ చేయడం ఇంకా తీసేయడానికి వేస్తారా ఏంటిది?
గతంలో బదిలీలు చేశారు కదా సార్, ఉరకూటి చందు గారు మార్చారు
నువ్వు అడిగే క్వశ్చన్కి అది మీ క్లారిటీ లేదు, నా క్లారిటీ ఉంది
గతంలో మార్చారు కదా సార్, నెలలోనే మార్చారు కదా సార్, ఉరకూటి చందుని మార్చారు.
సార్. ఇగో ఒక విషయాన్ని మీరు గుర్తుంచుకోండి, రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ విధానాలు వాళ్ళకు ఉంటాయి. అయినప్పుడు అడగాలి తప్ప రేపు ఇవాళ అడిగితే ఎవడు చెప్తాడు? రేపు నువ్వు రేపు ఉద్యోగం ఉండడానికి గ్యారంటీ ఉంది నీకు? ఎవడు చెప్తాడు చెప్పు? విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం ఏదైతుందో దానికి సంబంధించిన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ గురించి ఏదైతే ఇప్పుడు సమస్య ఉందో, ప్రైవేటైజేషన్ చేస్తారనే ఒక అంశం ఏదైతుందో ఆ నేపథ్యంలో ఆ ప్లాంట్కి కేంద్ర ప్రభుత్వం వచ్చి పదకొండు వేల కోట్ల రూపాయలు, సుమారు పదకొండు వేల కోట్ల రూపాయల్ని కేటాయింపు చేశాము, నిధులు ఇస్తున్నాము అనే అంశం వచ్చి తెర మీదకి వచ్చింది. కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది.
దాని మీద దానిపై పరిపరి అన్ని పార్టీల తాలూకా వారి అభిప్రాయాలు వారికి ఉన్నాయి, ఎవరి పార్టీ అభిప్రాయాలు వారికి ఉన్నాయి. మా పార్టీ అభిప్రాయాన్ని మొన్న మా పార్టీ అధ్యక్షుడు, మా విశాఖ విశాఖ జిల్లా పార్టీ అధ్యక్షుడు మా అమర్నాథ్ ఆయన చెప్పడం చెప్పే చెప్పకనే చెప్పారు, ఇదేదో వేడి నీళ్ళు చన్నీళ్ళలాగా ఉన్నదండి, కానీ దీని మీద మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. ఈ ఫ్యాక్టరీని దివాలా తీస్తున్న ఈ ఈ సందర్భంలో నాకు కొందరు పెద్దలతోని మేధావులతోని మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, అది ఎన్సీఎల్టీకి వాటికి పోకుండా దీన్ని కాపాడుతూ తదుపరి దీన్ని ప్రైవేటిజం చేసే ఆలోచన ఉన్నట్టుగా ఉన్న ఉన్నది. ఒకవేళ కాకపోతే మొన్నటికి మొన్న నిన్న కాక మొన్నే ప్రధానమంత్రి గారు స్వయాన్న విశాఖపట్నం వచ్చినప్పుడు, ముఖ్యమంత్రి గారు ఆ వేదిక మీద ఉన్నప్పుడు, ఉప ముఖ్యమంత్రి గారు ఆ వేదిక మీద ఉన్నప్పుడు, కూటమి నాయకులందరూ ఉన్నప్పుడు వాడు అడగడము వీరు చెప్పడం అనేది జరిగే అంశం కదా. దానివల్ల మేలు మంచి జరిగితే చెప్పేవారు కదా, చెప్పలేదు కాబట్టి ఆ తరువాత జరిగిన ఈ పరిణామాలు చూస్తుంటే దీని మీద మాకు అనుమానాలు ఉన్నాయి, అందుకే మేధావులతో చర్చించానని చెప్పి మా అధ్యక్షుడు మొన్న మూడు రోజుల కింద చెప్పడం జరిగింది. ఆ తదుపరి నిన్న మొన్న జరుగుతున్న పరిణామాలు చూస్తే మేధావులు కానీ, లేకపోతే కార్మిక సంఘాలు కానీ, లేకపోతే ఉద్యోగులు కానీ, లేదు ప్రజా సంఘాలు కానీ అందరూ కూడా ఏదైతే మా అధ్యక్షుడు మా అమర్నాథ్ ఏదైతే ఆ రోజు వ్యక్తపరిచిన సందేహాలు ఉన్నాయో దాన్నే వ్యక్తికి దాన్నే ధృవప ధృవపరుస్తున్నట్లు సందర్భాలు ఉన్నాయి. కానీ నిన్న చూస్తే విశాఖపట్నానికి చెందిన ప్రజా నాయకులు అందరూ, ప్రజా ప్రతినిధులు అందరూ వారు ఒక కామన్ స్టేట్మెంట్ ఒకటి ఇవ్వడం జరిగింది. అందరూ కలిసి, అందులో కొద్ది సీనియర్ ప్రజానాయకులు కూడా ఉన్నారు. మరి మీరు చెప్తున్న ఈ మాటని ప్రైవేటీకరణ జరగదు అని చెప్పని నిన్న జరిగిన అమిత్ షా వచ్చిన మీటింగ్లో, ఇవాళ జరిగిన వచ్చిన మీటింగ్లో కానీ మీరు ఇచ్చారు సంతోషం అంటున్నారు, కానీ దీన్ని మీరు ఆపారనే మాటను ఎందుకు చెప్పట్లేదు?
ఎందుకు ముఖ్యమంత్రి గారు కానీ లేకపోతే హోంమంత్రి కానీ ఆ నాయకులు కానీ వాడితో ఆ నోటితో ఎందుకు తెప్పించట్లేదు? ఇది సమస్య లేదు, దీని గురించి మీరు ఆలోచన పెట్టుకోక్కర్లేదు అనే అంశాన్ని ఎందుకు చెప్పలేదు? నిన్న ఈ ప్రకటన చేసినప్పుడు ఎవరైతే ఉక్కు ఉక్కు శాఖ మంత్రి ఉన్నారో వారు ఒక మాట చెప్పారు. ఇది దీపం పథకంలో భాగంగా ఆ రోజే ఇరవై ఒకటిలోనే దీని వచ్చి ప్రైవేటైజేషన్ చేద్దామని చెప్పి మేము నిర్ణయం తీసుకున్నాం. కానీ ఆనాడు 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 రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం దీన్ని వ్యతిరేకించింది, ఇది చేయడానికి వీల్లేదని చెప్పి తీర్మానం చేసింది. ఆ నేపథ్యంలో మేము దాన్ని ఆ రోజు చేయడానికి సాహసించలేదు మేము అని చెప్పుకొచ్చిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను.